రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ప్రజెంట్ మనం ఏ ఊరు బాబా ఇది?
రాయపాడండి.
రాయపాడు. ఏ మండలం?
మోతే మండలం,
మోతే మండలం. జిల్లా ఏమొస్తుంది ఇది?
సూర్యాపేట జిల్లా, మోతే మండలం.
సూర్యాపేట జిల్లా. సూర్యాపేట జిల్లా మోతే మండలం రాయపాడు విలేజ్ రావడం జరిగింది. సో ఆల్రెడీ మనం ఇదే ఊర్లో ఒక రకం విత్తనం సంబంధించి వీడియో తీయడం జరిగింది. సో ప్రజెంట్ ఈ ఫీల్డ్ చూడొచ్చు మీరు, ఎక్కడ చూసినా కానీ నీట్గా గ్రీనిష్గా ఉంది. దాంతోపాటుగా మంచిగా ఇప్పుడు పూత దశలో ఉంది బాగా. దాంతోపాటుగా పచ్చికాయ కూడా బాగా విపరీతంగా ఉంది, కింద పండుగాయ కూడా ఉంది.
విపరీతంగా.
సో ఎన్ని రోజుల తోట బాబు ఇది?
ఇది ఒక 3 నెలల 15 రోజులు అవుతుందండి. వేసి వెనక్కి వేసిన, వర్షాలు పోయినాక వేసిన తోట కూడా
3 నెలల 15 రోజులు అంటే 100 నుంచి 110 రోజుల మధ్యలో తోట అవుతుంది.
అంతే.
ఎంత ఇది అత్యంత పెట్టుకున్న దీనికి?
అంటే 38 ఇంచులు పెట్టినా నేను.
38 నిమిషాలు. అసలు విత్తనం ఏంటిది నువ్వు తీసుకున్న విత్తనం ఏంటిది?
కైరా 16 అండి,
ఏంటిది విత్తనం పేరు ఏంటిది?
916 కైరా.
కైరా 916. సో ఎక్కడ తెచ్చిన విత్తనాన్ని ఇది?
ఖమ్మంలో తీసుకొచ్చానండి.
ఖమ్మంలో తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఇది ఒకసారి ఈ విత్తనాన్ని మనం దగ్గర నుంచి చూద్దాం. వాస్తవంగా మనం కైరా 916 సంబంధించి ఆల్రెడీ ఒక ఫీల్డ్ వీడియో తీసాం కూసుమంచిలో.
కోసం
సో ఇప్పుడు ఇక్కడ కూడా మనం వీడియో తీయడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఇది 110 రోజుల తోట.
110 రోజుల తోట అండి.
ఇప్పుడు కింద కాపు చూపించాను. ఇప్పుడు కింద కాపు ఎట్లా పడింది దీనికి? ఇది
దగ్గర దగ్గర కాపు పంగ పోయింది,
చెట్లు విరుగుతున్నాయిగా.
చెట్లు ఇరిగిపోతున్నాయి, మంచిగా కిందకి వంగిపోయింది.
ఇప్పుడు కాపు కాసి మొత్తం కూడా కిందకి వంగిపోయింది. దగ్గర దగ్గర హైట్ ఎంత పెరిగిందంటూ ఇది?
అది 8 దగ్గర 5 ఫీట్ల దాకా వచ్చిందండి.
4 నుంచి 4 ఫీట్లు అయితే ఈజీగా అయితే ఒక 4 ఫీట్ల వరకు హైట్ పెరిగింది.
4 నుంచి 4 ఒక
కింద నుంచి కూడా కాపు వచ్చింది బాగా. కాయ సైజ్ ఎట్లా అనిపించింది బాబు ఇది నీకు?
దగ్గర దగ్గర కాపు వచ్చింది. కాయ సైజు కూడా బాగా వచ్చింది.
మొత్తం ఇది ఒక్క చెట్టేనా? మొత్తం తోట మొత్తం అదే విధంగా కాపు కాసిందా?
ప్రతి తోట మొత్తం అట్నే వచ్చిందండి. చెట్టు మొత్తం కూడా అట్నే వచ్చింది, అదే కాపు వచ్చింది.
తోట మొత్తం కూడా అదే కాపు పడింది.
అది చూడండి, అది అటు అటు మొత్తం మొత్తం కూడా అది అట్టు వచ్చింది.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదంతా కూడా మీరు చూడండి. ఇప్పుడు ఒక మొక్కకే, ఒక్క చెట్టుకే ఏ విధమైన కాపు అనేది పడిందో మీరు గమనించవచ్చు.
చూడండి ఇక అది
ఇక్కడనే కాదు, ఇప్పుడు ఎక్కడ చెట్టు ఏ చెట్టు లేపినా కానీ అదే విధమైన కాపు మీకు పడింది.
ఎక్కడ కూడా అదే వచ్చింది.
ఓకేనా? ఇప్పుడు పైన కాపు చూడు, తల కాపు చూడండి ఎట్లా పడిందో, దగ్గర దగ్గర కాపు పడింది. కాయ సైజ్ ఎట్లా అనిపించింది బాబా నీకు ఇది?
కాయ సైజు కూడా చాలా పొడుగు వచ్చింది, లావు వచ్చింది మంచిగా.
సరే, ఏం పేరు మీ పేరు?
పెరుగు భద్ర అండి.
పెరుగు భద్రయ్య గారు. సో మీరైతే ఖమ్మంలో తెచ్చుకున్నారు విత్తనాన్ని.
తెచ్చాను.
ఇప్పుడు 110 రోజులు తోట అంటున్నారు కదా, ఇప్పుడు ఇది అచ్చు ఎంత పెట్టారు దీనికి?
110 రోజుల తోట ఇది. 38 ఇంచులు అండి,
38 నుంచి 38 పెట్టినాం.
38 ఇంచులు అచ్చ.
38 అంటే చాలా ఎక్కువ పెట్టినట్టే. ఇప్పుడు ఈ మొక్క చూడండి, చాలా హైట్ వచ్చింది, మంచిగా ఒక పంగు వచ్చింది కింద నుంచి, మంచి కాపు పట్టింది దీనికి. మొత్తం తోట మొత్తం ఎన్ని ఎకరాలు వేసిన విత్తనాన్ని?
ఎకరం వేసినండి, ఎకరం వేసిన
ఎకరానికి వేసినావు. ఎకరం మొత్తం మీద నీకు ఎన్ని ప్యాకెట్లు పెట్టినాయి?
అంటే 8 ప్యాకెట్లు పెట్టిన.
8 ప్యాకెట్లు సరిపోయినాయా?
8 ప్యాకెట్ సరిపోయినా నాకు.
అంటే నువ్వు అచ్చ ఎక్కువ పెట్టుకున్నావు కాబట్టి 8 ప్యాకెట్లు సరిపోతాయి వాస్తవంగా, ఎందుకంటే తక్కువ మొక్కలు పడతాయి.
8 ప్యాకెట్ సరిపోతుంది. అదే మరి
సో ఇప్పుడు అచ్చ అంత పెట్టినా కానీ తోట మొత్తం కూడా కమ్మకపోయింది, ఎక్కడికక్కడ కూడా మొత్తం మొత్తం బుట్ట షేప్లో వచ్చింది.
కమ్మకపోయింది, మొత్తం కూడా కమ్మకపోయింది అది.
పెద్ద ఒకటే మొక్క పెట్టినా రెండు మొక్కలు పెట్టినా?
అంటే ఒకవేళ చెట్టును బట్టి పెట్టినామండి. ఒక ఘనంగా ఉన్న చెట్టును ఒకటే పెట్టేసిన. ఇక చూడండి, నేనే పెంచుకున్నా.
అంటే నారు నువ్వే పెంచుకున్నావు.
ఇది ఒకటే చెట్టు చూడండి, ఇక ఒకటే చెట్టు.
అదొకటే చెట్టు కానీ చాలా ఇది కూడా చూడొచ్చు.
అది కూడా చెట్టు ఒకటే చెట్టు.
ఇది కూడా ఒకటేనా?
ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా ఒకటే చెట్టు.
కాయ క్వాలిటీ ఎట్లా అనిపించింది? కాయ సైజు కానీ క్వాలిటీ కానీ?
దగ్గర కాపు వచ్చిందండి,
అంటే కాయ క్వాలిటీ అంటే మనకి మంచి రంగు వస్తుందా?
మంచి రంగు వచ్చింది, రోగం లేదు, గుబ్బ లేదు, తాలు కూడా లేదు. చూడండి ఇక ఇంతవరకు కూడా ఈ ఏరలేదు, ఇంతవరకు కూడా ఏరలే ఇంకా నేను.
కమ్మకపోయినా కానీ తాళ్ళు లేదు. ఇప్పుడు ఒకటే మొక్క, సింగిల్ మొక్క, ఇంత హైట్ వచ్చింది, మంచి కాపు పట్టింది.
ఆ సింగిల్ మొక్క అది. చూడండి ఇగో ఎలాగో చూడండి ఇక ఒకటే చెట్టు
బాగుంది విత్తనం అయితే బాగుందంట.
బాగుంది, చాలా మంచిగా అనిపించింది.
విత్తనం ఎట్లా అనిపించింది బాబు నీకు? మంచిగా అనిపించింది. వేసుకోదగ్గదంట, రైతులు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు కూడా, రైతు వరకు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మెయిన్గా ఏంటంటే బొబ్బర ఒకటి మనకి చాలా ఇబ్బంది పెడతారు రైతుల్ని.
బొబ్బర రోగం ఇంతవరకు కూడా లేదండి ఇక్కడ.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నల్లి బాగా,
నల్లి అటాక్ కాలే మాకు ఇంతవరకు కూడా జరగలేదు.
నల్లి అటాక్ అనేది జరగలేదు.
చూడండి ఇక ఎక్కడికి పోయినా అదే ఇక.
సో తోటలో ఎక్కడ చూసినా కానీ మనకి ఇదే విధమైన కాపు అయితే ఖచ్చితంగా ఉంది.
చూడండి మొత్తం ఇదే కాపు.
ఇక్కడ చూడండి మీరు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే చెట్లు అయితే హైట్ పెరుగుతాయి కానీ కాపు పట్టదు అంటారు. సో నీ దాంట్లో ఆ ప్రాబ్లం లేదు.
చూడొచ్చు కదండి.
నెంబర్ 1 అయితే కాపు పట్టిందిగా.
నెంబర్ 1 కాపు వచ్చింది.
ఎన్ని క్వింటాలు కాపు పట్టిందంటే ఈ వాస్తవంగా ఈ మనకి
32, 35 క్వింటాలు మనం అయితే ఇప్పటివరకు అయితే పడలేదు ఎకరం బిట్లో
ఈ ఎకరం బిట్లో 30 క్వింటాల చిల్లర అయితే కాపు పడిందంట.
పడలేదు.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడ చూసినా కానీ విపరీతమైన పూత, విపరీతమైన పోతుంది.
పోతా ఉన్నది,
ఈ మండ చూడండి అసలు ఎంత పైతంతకి ఎంత కాపు పట్టిందో. మళ్ళీ దీనికి కింద కూడా, కింద మళ్ళీ విపరీతమైన కాపు కింద ఉంది.
అదే కాపు వచ్చింది, విపరీతమైన కాపు ఉన్నది,
మళ్ళీ కింద ఏముంది, పైప్ అంతా పై తంత వచ్చింది.
కాపు ఉంది. చూడండి
నెంబర్ 1 కాపు వచ్చింది. ఈ దీనికి చూడండి అసలు జల్లెడ కాపు ఎంత పడిందో,
ఇదంతా కాపే.
నెంబర్ 1 పడింది. సో విత్తనం నీకు ఎట్లా అనిపించింది వాస్తవంగా?
నాకు నెంబర్ 1 అనిపించింది.
కైరా 916 ఎక్కడ ఖమ్మంలో తీసుకొచ్చినాం.
కాయన బాగా కమల తీసుకొచ్చిన.
ఇప్పుడు 38 అచ్చు పెట్టినా కానీ మొత్తం అంటే రెండు పక్కల 38 అచ్చు, అంటే సాల్ తోట కాదు అచ్చు తోట ఇది.
అంతే అచ్చు తోట ఇక వేసుకోవచ్చు అండి, ధైర్యంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అంటారు రైతులు ఎవరైనా దీన్ని ధైర్యంగా? ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడతా ఉంటారు దీనికి?
అంటే వారం రోజులకు ఒకసారి చేస్తాం, ఒకసారి.
వారానికి ఒకసారి. అంటే ఈ మధ్యకాలంలో మొదటి నుంచి కాకపోయినా కానీ
ఈ మధ్య అంటే మొదటి సంది కొంచెం తక్కువ చేసిన, ఈ మధ్యకాలంలో ఎక్కువ చేసిన. ఇక
ఈ మధ్యకాలంలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకున్నారు బాబు మీరు?
మొన్న జంప్ చేసినండి. జంపు అంటే అలా ఒకటి మా నెంబర్ 1 ఏదో ఇచ్చిండు మెడికల్ షాప్ ఆయన, అది మందుల షాప్ ఆయన, ఆయన కొట్టినా మంచిగా ఉన్నది తోట కూడా.
జంపుతో పాటు ఏ కాంబినేషన్ కలిపిన? ఓకే, మంచిగా ఉంది. సో లోకల్ మందులు అంటే నార్మల్గా అందరు రైతులు కొట్టే మందులే కొట్టిన, కొత్తగా స్ప్రే చేయలేదుగా.
కొత్త ఏం లేవండి. రాయపట్ల ఎవరైతే ఏం చేశారో నేను కూడా అదే చేసిన. ఇక అందరు కొట్టిన మందులు నేను అదే ఏం చేయలేను నేను.
అందరు కొట్టిన మందులు నువ్వే కొట్టినావు, కొత్తగా ఏం చేయలేదు.
ఇక అడుగు మందులు అంటే ఈ ఎకరం పేరు మీద ఒక 10 కట్టలు అడుగు మందులు వేసిన.
ఇప్పుడు కింద మందుకు అడుగు మందులు ఎన్నిసార్లు వేసుకున్నట్టు దీనికి? ఏమేమి వేసుకున్నావు మందు కట్టలు?
అంటే అదొకటి ఇదొకటి ఒక 28 DAP, ఈ 20-0-13 ఇటువంటి వదిలేసిన.
ఓకే, నార్మల్గా ఇప్పుడు మధ్య మధ్యలో వేసుకోవాల్సిన మొదటి నుంచి ఏ విధంగా వేసుకోవాలి అంతే వేసుకున్నాం.
అంతే. యూరియా కట్ట కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు, ఏది లేదు, నేను ఏమి వేయలేదు, నార్మల్ మందు కట్టేసిన.
ఇందులో మైక్రో న్యూట్రియన్స్ కానీ ఇట్లాంటి మందు కట్టలు ఏమైనా వేసినావా? అట్లాంటివి ఏం లేదు, నార్మల్ మందు కట్టలు వేసినాం. 38 వచ్చి పెట్టినాం, దాంతోపాటుగా రెండు సైడ్లు కూడా అదే వచ్చి పెట్టినాం.
అదే అచ్చు పెట్టిన. ఇక 110 అవునా
ఎన్ని రోజుల తోట? 110 రోజుల తోట. 110 రోజుల తోటలో ప్రజెంట్గా ఎకరానికి ఎన్ని క్వింటాలు కాబడింది?
అంటే 35 గంటల దాకా పడుతుందండి.
35 క్వింటాల దాకా పడింది అంట. అంటే మన చెప్పుడు మాటల్లో అట్లే ఉందా లేకపోతే తోట మీద కూడా అదే విధంగా?
తోట కూడా అట్నే ఉందండి. ఇప్పుడు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, చూడండి ఇక.
ఇక్కడ ఈ మొక్క చూడొచ్చు మీరు. మనం అక్కడ నుంచి ఏడదాకా వచ్చినా కూడా అదే విధమైన కాపు.
ఈ మొక్క చూడవచ్చు, అక్కడ నుంచి కూడా చూడవచ్చు, అదే విధంగా ఉన్నది.
తోట మొత్తం చూసుకున్నా కానీ ఎక్కడ చూసినా అదే కాపు కనిపిస్తుంది.
అదే కాపు పడుతుంది, అది ధైర్యంగా తీసుకోవచ్చండి ఇక.
రైతులే ధైర్యంగా వేసుకోవచ్చు అంట. సో వారానికి ఒకసారి స్ప్రేయింగ్స్ చేసినాం అంతే కదా.
అంతే అంతే.
సో ఇప్పుడు మీరు గమనించండి, వాస్తవంగా ఏంటంటే మనం రైతులకి ఏదో చెప్పే మాటలు చెప్పడం కాకుండా ఇంకేడదా పోతున్నావు, ఆగరాదు ఇంకా.
ఎక్కడ దాకా పోతే ఇదేమో అతకపోతుండే ఇక.
సో ఇది మనం దగ్గర దగ్గర అక్కడ వీడియో మొదలు పెట్టాం. సో ఏడదాకా వచ్చి మీరు మొత్తం కూడా చూసే ఉంటారు వీడియో మొత్తాన్ని కూడా. ఎక్కడ చూసినా ఏ మొక్కను పట్టుకున్నా కానీ మినిమం చెట్టుకి ఒక 2-3 కేజీల పైన కాపు కట్టింది.
ఎక్కువ ఉందండి.
ఎక్కువే ఉంది. కాయ సైజులో కానీ క్వాలిటీలో కానీ బరువు వచ్చింది అంటావు మంచిగా ఇత్తనం.
సైజు అన్నీ బరువు వస్తుందండి ఇక.
అంటే బరువు వస్తుంది అట్లా చెప్తున్నావు నువ్వు.
అంటే కాయ సన్న సైజు ఉన్నది, మంచిగా పొడుగున్నది. ఇదివరకు గింజ శాతం గట్టిగా ఉన్నదండి.
దాంట్లో గింజ శాతం ఎట్లా అనిపించింది? అండ్ ఎందుకంటే మనకి గింజ తాళ అసలు లేదు.
తాలు శాతం లేదు, అది ఎక్కువ శాతం తాలు లేదు.
వాస్తవంగా తాళ ఎక్కడ కూడా మనకి తాళ అయితే జస్ట్ ఎక్కడో ఒక 1% 2% తప్ప పెద్ద కూడా తాళైంది అయితే కనిపించాల.
తాళ్ళు ఎక్కడ కూడా అవుపడతలేదు. అదే తాళ్ళు అయితే ఏం లేదు, నెంబర్ 1 ఉంది అది.
గింజ శాతం కూడా నెంబర్ 1 ఉంది. మనం వచ్చినప్పుడు తోటలో కూడా చూసాం.
అదే
సో ఈ కైరా విత్తనాన్ని ధైర్యంగా రైతులు తీసుకోవచ్చు అంటాం.
తీసుకోవచ్చండి.
సో వాస్తవంగా మనం ఇది కైరా సంబంధించి రెండో ఫీల్డ్ వీడియో తీయడం. సో కంపెనీ వాళ్ళు మనకి శాంపుల్ చాలా మంది రైతులకు కూడా ఇచ్చారు. సో వాళ్ళందరి ఫీల్డ్ కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
అదే
మన కూసుమంచిలో వీడియో చూసాం, అక్కడ కూడా నెంబర్ 1 కాపు పట్టింది. సో ప్రజెంట్కి ఈ సంవత్సరం చాలా మంది రైతులు కూడా కాపు సెట్ అవ్వట్లేదని చాలా మంది అనుకున్నారు. నీకు ఆ ప్రాబ్లం కనిపించిందా?
ఏ ప్రాబ్లం అనిపించలేదండి, ఏది లేదు.
పూత రాలిపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లం? నెంబర్ 1గా వచ్చిన పూత వచ్చినట్టు కాపు సెట్ అయింది.
నెంబర్ 1 ఉన్నది. కాపు సెట్ అయిపోయింది అది.
ఎకరం బిట్టు మీద ఈ ఇత్తనం ఎకరం బిట్టు మీద 35 క్వింటాల కాపు సెట్ అయింది చెప్పి రైతు చెప్తున్నారు. అదేవిధంగా ఫీల్డ్లో కనిపిస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మనం ఈ తోట నేర్పించిన తర్వాత మళ్ళీ వీడియో తీద్దాం. అది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది కూడా ప్రాక్టికల్గా రైతుకి మీకు మండి మీద కూడా ఖచ్చితంగా వీడియో చూపించే ప్రయత్నం చేద్దాం.
అప్పుడు ప్రాక్టికల్గా సరే అంతే.
అంతేనా? వారం రోజులకు ఒకసారి మందు స్ప్రే చేసుకున్నారు. ఎకరానికి ఒక 10 కట్టలు సుమారుగా మందు కట్టలు వేసుకున్నారు. కిందలో ఏమన్నా పశువుల ఎరువులు ఏమన్నా వేసినా?
ఏది లేదండి, ఇదే నాది కౌలు భూమి.
పశువుల ఎరువులు కానీ గొర్రె ఎరువు కానీ?
ఇది నాది సొంతం భూమి కూడా కాదు, అది కౌలు భూమి ఇది.
కౌలు భూమి. ఓకే. అంటే ఇంతకుముందు ఏం వేశారు ఈ భూమిలో?
పత్తి వేసారండి, పత్తి వేసారు.
ఇంతకుముందు పత్తి. అంటే పంట మార్పిడి అనేది ఖచ్చితంగా ఉంది.
పంట మార్పిడి అనేది మస్తు
సో ఇదే అనమాట, పంట మార్పిడి చేసుకుంటే కూడా మనకి మంచి రిజల్ట్ వస్తూ ఉంటాయి. అది కూడా రైతులు గమనించవచ్చు. సో ఇది ఈ విధమైన రిజల్ట్ కనిపించింది.
గమనించవచ్చు.
ఖచ్చితంగా మళ్ళీ దీన్ని ఇంతటితో ఎండింగ్ కాకుండా ఈ తోట కోసిన తర్వాత రిజల్ట్ అనేది కూడా రైతులకు చూపించే ప్రయత్నం చేద్దాం. సో ఈ సమాచారం మనకు తెలియజేసిన రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. సో ఈ సీడ్ వచ్చేసరికి మనకి కైరా 916 ఎక్కడ దొరుకుతుందని చాలా మంది అడుగుతూ ఉన్నారు. స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇవ్వడం జరుగుద్ది. ఆ సీడ్కి సంబంధించింది మనకి ఖమ్మం సీడ్ హౌస్ అని చెప్పేసి అక్కడ సీడ్ అవైలబుల్ ఉంటుంది. సో దాన్ని మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తా నెంబరు. మీరు ఎవరైనా ఫోన్ చేసి ఈ సీడ్కి సంబంధించి సమాచారం ఇంకా ఆ కంపెనీ కూడా కనుక్కోవచ్చు అనమాట. సో నమస్తే అండి.
నమస్తే.